ఓం సాయిరామ్. ఏమిటి ఇది? ఎస్, దాల్చిని చెక్క. ఈ దాల్చిన చెక్కలో చాలా బెనిఫిట్స్ అంటే చాలా బెనిఫిట్స్ ఉంది. ఇది కొలెస్ట్రాల్ ఫ్రీ ఉంది, షుగర్ ఫ్రీ ఉంది, ఫ్యాట్స్ ఫ్రీ ఉంది, ఇంకా సోడియం ఫ్రీ కూడా ఉంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంది. మీ ఏజ్ తొందరగా తొందరగా పోతుంది కదా, ఏజింగ్ తక్కువ చేసేస్తుంది, స్లో డౌన్ చేసేస్తుంది. యాంటీ ఇన్ఫ్లామేటరీ ప్రాపర్టీ ఉంటుంది. మీకు కన్నులో ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఉంది, లేకపోతే మొహం మీద చాలా వాపు వస్తుంది, కాళ్ళులో, చేతులో, హృదయంలో, ఏదైనా కిడ్నీలో, లివర్లో, ఎక్కడైనా మీ బాడీలో ఎక్కడైనా వాపు ఉంది, వెరికోస్ వెయిన్లో చాలా స్వెల్లింగ్ ఉంటుంది, మీకు సైటికాలో చాలా స్వెల్లింగ్ ఉంటుంది, ఎక్కడైనా త్రోట్లో, థైరాయిడ్లో ఎక్కడైనా స్వెల్లింగ్ ఉంటే ఈ దాల్చిన చెక్క తీసుకుంటే మీ వాపు కూడా కిందికి వస్తుంది. దీంట్లో యాంటీ ఫంగల్ ప్రాపర్టీ ఉంది. చూడండి, రైనీ సీజన్లో ఏమైతుంది, మనకు ఇక్కడ అంతా ఫంగస్ వస్తుంది కదా. ఇంకా చాలా లేడీస్ ఏం చేస్తారు, బాసనలు తోముతారు, జాడు కొడతారు, బట్టలు కడుగుతారు, అంత ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. దాల్చిని చెక్క పౌడర్ తీసుకుంటే మీకు ఈ ఫంగస్ క్లియర్ అయిపోతుంది. దీంట్లో కార్డియో ప్రొటెక్టివ్ ప్రాపర్టీ ఉంటుంది. మీకు ఆర్టరీస్లో ఎక్కడైనా బ్లాకేజ్ వస్తుంది, ఎకోస్ప్రిన్ టాబ్లెట్ ఎందుకమ్మా, ఈ దాల్చిని చెక్క తీసుకుంటే మీకు అది కూడా క్లియర్ అయిపోతుంది. మీ రక్తం కూడా చాలా థిన్ అయిపోతుంది. ఎప్పుడు మీకు ఏ మెడిసిన్స్ అక్కర ఉండదు. దీంట్లోనే న్యూరో ప్రొటెక్టివ్ ప్రాపర్టీ కూడా ఉంటుంది. ఈ న్యూరో ప్రొటెక్టివ్ ప్రాపర్టీ ఏం చేస్తుంది, మీ న్యూరో సెల్స్ ఉంటుంది కదా, పార్కిన్సన్ డిజీజ్ అప్పుడప్పుడు వచ్చేస్తుంది, మీకు ఎల్జైమర్ గుర్తునే ఉండదు, డెమెన్షియా అస్సలే మర్చిపోతారు, మీకు మీ ఫ్యామిలీ మెంబర్సే గుర్తు ఉండదు. సో ఈ అన్ని ఈ డీజనరేటివ్ సెల్స్కి మళ్ళా రీజనరేట్ చేయడానికి పనిచేస్తుంది మన దాల్చిని చెక్క. దాల్చిన చెక్క మనం తీసుకుంటే మన స్టమక్లో చాలా ఫ్యాట్స్, మనం ఏమైనా భోజనం తింటే విసరల్ ఫ్యాట్స్ జమ అయిపోతుంది. ఈ విసరల్ ఫ్యాట్స్ మన షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది. ఈ షాక్ అబ్జార్బర్ ఏం చేస్తుంది, మన ఆర్గన్స్కి డిస్టర్బ్ అవ్వడానికి ఇవ్వడు, తొందరగా షాక్స్ ఇవ్వదు. కానీ ఎక్సెస్ ఫ్యాట్స్ జమ అయిపోతే ఇది బయట వచ్చేస్తుంది, ఇంత పెద్ద అయిపోతుంది. సో అంత ఫ్యాట్స్కి క్లియర్ చేయడానికి ఇంకా వెయిట్ కూడా మంచిగా లాస్ అవుతుంది. ఈ దాల్చిని చెక్క తీసుకుంటే మీకు కొలెస్ట్రాల్ హై ఉంటే కూడా నార్మల్ అవుతుంది, బీపీ హై ఉంటే కూడా నార్మల్ అవుతుంది. ఎలా తీసుకోవాలి దీనికి? 3 పించ్, ఎంత? 1, 2, 3. ఈ 3 పించ్ దాల్చిని చెక్క నార్మల్ వాటర్లో నైట్లో 150 ml వాటర్లో సోక్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు తాగేసేయండి. తీసుకుంటే చాలా బెనిఫిట్స్ అవుతుంది. ఓం సాయిరామ్.